ఈ కృష్ణాష్టమికి సింపుల్గా ఈజీగా ఐదు రకాల ప్రసాదాలు అరగంటలోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలనైతే చూద్దాము. Hello everyone, this is Sindhu Tavati. Welcome back to Sindhu Tavati vlogs. Video చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. కొంతమంది కృష్ణాష్టమి రోజున యాభై ఆరు రకాల ప్రసాదాలను చేస్తారట. అంతలా చేసుకోలేని వాళ్ళు ఇలా సింపుల్గా ఐదు రకాల ప్రసాదాలను అయితే నైవేద్యంగా పెడతారు. కృష్ణునికి ఎంతో ప్రీతికరమైన ఈ నైవేద్యాలను అరగంటలోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేనైతే ఇక్కడ మందంగా ఉండే రెండు కప్పుల అటుకులనైతే తీసుకున్నాను. దీంట్లో వాటర్ వేసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని వాటర్ని అయితే వంపేసుకోవాలి. ఇలా వంపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ అటుకులతో నేనైతే ఇప్పుడు మూడు రకాల ప్రసాదాలు అయితే చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేంపుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ని అయితే తీసుకున్నాను ఇక్కడ నేను. వీటిని కొద్దిగా వేంపుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇవి వేంపుకునే టైంలోనే మన అటుకులు కూడా కొద్దిగా నానిపోతాయి. ఇప్పుడు ఈ అటుకులతో మనం మూడు రకాల ప్రసాదాలు అయితే చేసుకుందాము. ఫస్ట్గా కొద్దిగా తీసుకొని బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటితో పాల అటుకులనైతే తయారు చేసుకుందాం. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. అర గ్లాస్ కంటే ఎక్కువ గోరువెచ్చని పాలను తీసుకొని దీంట్లో కలుపుకుంటున్నాను. దీంట్లోనే త్రీ టేబుల్ స్పూన్ వరకు బెల్లం అయితే వేసుకున్నాను. మనం ముందుగా వేంపుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దాంట్లో కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది నైవేద్యంగానే కాదు, పిల్లలకి స్నాక్స్లా కూడా ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇలా మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపటికి ఇదైతే గట్టి పడుతుంది. దీని మీద మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక నైవేద్యం తయారైపోయినట్టే. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకున్నాను. దాంట్లో అటుకులైతే వేసుకుంటున్నాను. అన్నంతో దద్దోజనం ట్రై చేశారు కానీ అటుకులతో ఎప్పుడైనా దద్దోజనం ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో సగం గ్లాస్ కంటే ఎక్కువ పెరుగు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. దీంట్లో పోసు వేసుకుంటే మనకి దద్దోజనం అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా దీంట్లో ఇప్పుడైతే మనం పోసు వేసుకుందాం. పోసు గింజల కోసం శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ నేనైతే ఒక బౌల్లో తీసుకొని వేసుకుంటున్నాను. దద్దోజనంకి మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాలు, మిరియాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక చల్లారనివ్వాలి. చల్లారాకే దద్దోజనంలో కలుపుకోవాలి. ఇది చల్లారేంతవరకు పక్కనైతే పెట్టేసుకుందాము. దీని మీదే ఇంకో గిన్నె పెట్టేసుకొని ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చేసుకునేది అటుకులు బెల్లం పొంగల్ అన్నమాట.
ఈ బెల్లం మొత్తం కరిగి ఇలా కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలి. దీంట్లో హాఫ్ కప్పు వరకు కొబ్బరి పొడిని అయితే వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి పొడినే వేసుకుంటున్నాను. పాకం ఏం అవసరం లేదు, కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. ఇలా కలుపుతూ మొత్తం దగ్గర పడనివ్వాలి. అడుగంటుతుంది, కొంచెం కలుపుతూనే ఉండాలన్నమాట. చిన్న మంట మీద పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. దీంట్లోనే అటుకులనైతే వేసుకుంటున్నాను. ఇవన్నీ దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకొని దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను ఇక్కడ నేను. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని పక్కన పెడదాం చిన్న మంట మీద. ఇది కుక్ అయ్యేంత వరకు దద్దోజనం అయితే చల్లారిపోయింది. దాని దాంట్లో అయితే పోసి వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి మొత్తం. దద్దోజనం కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మూత తీసి చూసాను, రెండు నిమిషాలు అయిపోయింది. ఫైనల్గానైతే ఇలా వచ్చింది. అటుకుల బెల్లం పొంగలి కూడా ఇంకా తయారైపోయినట్టే. దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇంకొక గిన్నె తీసుకొని రెండు కప్పుల అటుకులైతే వేసుకున్నాను నేను దీంట్లో. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి వేగి కొంచెం దగ్గరగా ముడతలు వచ్చినట్టుగా అవుతుంది అటుకులు. అలా వేంపుకోవాలి. వీటిని వేంపుకొని చల్లారనివ్వాలి. మిక్సీ పట్టుకోవాలన్నమాట దీన్ని. దీంట్లోనే కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని ఒక కప్ వరకు కొబ్బరి తురుమును వేసుకుంటున్నాను. దీన్ని కలుపుకోవాలి. చిన్న మంట మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇక్కడ అటుకులు చల్లారాయి, మిక్సీ అయితే పట్టుకున్నాను. దీంట్లో ఒక కప్పు కంటే కొంచెం తక్కువ బెల్లం అయితే వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి దీన్ని. కొబ్బరి తురుము కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, అదంతా కలుపుకొని దీంట్లోనే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లో కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ నైవేద్యాలన్నీ ఆఫీస్కి వెళ్ళే ఆఫీస్కి వెళ్ళే ఉమెన్స్కి కానీ చిన్నపిల్లలు ఉన్న ఉమెన్స్కి కానీ ఈ నైవేద్యాలన్నీ చాలా ఈజీగా చేసుకొని పెట్టుకోవచ్చు. దీంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా కొద్దిగా వేసుకోవాలి.
గోరువెచ్చని పాలని ఒక త్రీ స్పూన్స్ అయితే నేను దీంట్లో యాడ్ చేశాను. ఎక్కువగా కలుపుకోవద్దు, బాగా జిగురుగా అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కొంచెం దగ్గరికైతే వస్తుంది ఇది. కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా ముద్దల్లా చుట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ లడ్డూలు. నైవేద్యం కోసమనే కాదు, పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక్కొక్కటిగా ఇలా చుట్టుకొని అయితే ముద్దలుగా చుట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నాకు రెండు కప్పులకైతే ఒక ఎనిమిది ముద్దల వరకైతే వచ్చాయి. ఇవన్నీ ఒక నాలుగు ప్రసాదాలు అయ్యాయి. ఇంకొక ప్రసాదంగా మంచి మీగడ పాలు, చిక్కటి మీగడ పాలు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవండి ప్రసాదాలు కృష్ణాష్టమికి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.